అంతేనా?
అంతే వాడు చిన్నప్పటి నుంచి.
హ్మ్. ఓకే.
వాడు ఏ డ్రెస్ వేసినా అంతే.
హ్మ్.
హ్మ్.
వాడు మనం అది మళ్ళా మనం పోయి కొనుక్కుందాం అంటే కూడా దొరకదు అది.
గంట గంటకు మారుస్తాడు.
ఆ!
అట్లాంటి డ్రెస్సులు కొట్టు కొంటాడు వాడు.
హ్మ్.
<laughs> సో, అలా తీసుకొస్తారనమాట.
పర్ఫెక్ట్గా.
హ్మ్.
సూపర్. అంటే ఆహ్, వరంగల్ డైరీస్ అనేది ఒక మంచి, మంచి ప్లాట్‌ఫార్మ్ లాగే బానే రీచ్ ఎళ్ళింది.
హ్మ్.
అందరికి జనాలకి తెలిసింది వరంగల్.
హ్మ్.
సో, బిగ్ బాస్ అనేది ఒక పెద్ద ప్లాట్‌ఫార్మ్. రెండు రాష్ట్రాలకి ఆహ్, ఆహ్, ఉన్న పదహారు మంది తెలుస్తారు.
అచ్చా! హ్మ్. హ్మ్.
సో, అది పెద్ద ప్లాట్‌ఫార్మ్.
హుహు.
అలాంటి ప్లాట్‌ఫార్మ్‌కెళ్తున్నప్పుడు మీరేమైనా చెప్పారా? ఇలా ఉండాలని నాన్న అని ఏమైనా?
పోయేటప్పుడు కలిసిండు కదా, కలిసినప్పుడు ఇట్లా పోయే విషయం పోతా కావచ్చు అని అంటే ఆ రోజు ఒకరోజు మా దగ్గరనే ఉన్నాడు రాత్రి.
హ్మ్. హ్మ్.
రాత్రి ఉన్నప్పుడు ఇట్లా ఉన్నా అంటే అరే టెన్షన్ పడకు, అంత TEMPT కాకు, ఇప్పుడు కొత్త కూడా పోయిన వాళ్ళకు TEMPT చేస్తారు, కొంచెం జాగ్రత్తగా ఆడుకో నాలుగు రోజులు, ఆడినాక తర్వాత మన ఆటలు చూపెట్టు, కానీ TEMPT కాకుండా పని చేసుకో, బయట ఎక్కువ TEMPT కాకుండా రావాలి, మంచిగా నువ్వు ఎట్లున్నావో పర్ఫెక్ట్.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
నాకైతే మాకైతే నమ్మకం ఉన్నది. కానీ జస్ట్ ఏంటంటే లేడీస్ ఉన్నారు, వేరే వాళ్ళు ఉన్నారు, వేరే కంటెస్టెంట్స్ ఉంటారు కదా, వాళ్ళు TEMPT చేస్తారు, అట్లా జాగ్రత్తగా ఉండు, తర్వాత నీ ఆట నువ్వు ఆడు, నాకైతే నీ మీద నమ్మకం ఉన్నది హండ్రెడ్ పర్సెంట్, నువ్వు ఎక్కడ పోయినా టెన్షన్ పడాల్సిన అవసరం లేదు, మేమైతే పర్ఫెక్ట్ ఉన్నాం.
హ్మ్. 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 హ్మ్.
కావాల్సింది ఏంటంటే ఇక మా బామ్మర్దులు ఇద్దరు బయట ఉన్నారు, మా టెన్షన్ అది ఉండే.
అవును. హ్మ్.
ఎందుకంటే అసలు చాలా రోజులు ఇద్దరు అన్నదమ్ములు కలిసి చేసి పెద్దోడు బాగా సాయం చేసేది, పెద్దోడు సాయం చేసిండు.
హ్మ్.
మా మామ పోయిన తర్వాత కూడా అంత ఇల్లు కాపాడుకున్నాడు వీళ్ళు ముగ్గురు కలిసి. ఈ ఒక్కసారి ఏమైందంటే వీళ్ళిద్దరు బయట పోవట్లే, వాడు బిగ్ బాస్ పోయే వరకు అత్తమ్మ ఒక ఆమె అయిపోయింది.
హ్మ్. ఆ!
అవును.
అక్కడ మాకు బాగా టెన్షన్ అయిపోయింది. ఏంటంటే వీడు ఆడతాడు ఆట పర్ఫెక్ట్, మాకు నమ్మకం ఉన్నది, కానీ మేము మా మా ఫీల్డ్ అది కాదు కదా, మేమేదైతే చెప్తాం పిల్లలు ఉన్నారు మంచిగా చూసుకోరా అంటే మేము చూస్తాం, ఎవరు ఎవరు చేస్తారో మాకు తెలిసిపోతుంది.
హ్మ్. అవును. ఆ! అవును.
కానీ ఏంటంటే మావాడు ఉండాలి కదా, మావాడు అసలోడు ఇంకా షేర్ ఉన్నాడు, పెద్ద షేర్, వానికి వీడు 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 ఉంటే మాకు నమ్మకం, వీడు వచ్చిండు ఇక మాకు
ఆ!
నిమ్మలమైంది.
నిమ్మలం అయిపోయింది.
ఓకే.
మావాడు ఇంకా పెద్దగా వానికన్నా హైలైట్ ఇది, ఆ వీడిని కూడా బిగ్ బాస్ లో పంపించాల్సిందే.
హ్మ్. హ్మ్. <laughs>
మరి మరి బిగ్ బాస్ ఏం చేస్తాడో చూసి
<chuckles>
ఆ!
నెక్స్ట్ టైం మావాడిని కూడా పంపిద్దాం, ఆ షేర్కు ఈ షేర్కు చూడాలి. ఇంకా
సో, మీరు జాగ్ర చాలా జాగ్రత్తగా మాట్లాడుతున్నారు కాబట్టి ఆహ్, ముగ్గురు షేర్లంటారు.
హ్మ్.
ముగ్గురు బామ్మర్దులు మీకు.
హ్మ్.
సో, ఈ ముగ్గురు బామ్మర్దులు ఎవరంటే బాగా ఇష్టం?
ముగ్గురు ఇష్టం నాకు.
ఆహ్, అది వద్దు. ఈ డిప్లొమాటిక్ వద్దు.
లేదు అట్లా అట్లా ఉండదు, అట్లా అట్లా అనుడు కాదు, నాకు ప్రతి దాంట్లో ముగ్గురు నాకు ఒక్క నేను ఒక మెసేజ్ పెడితే ముగ్గురు నాకు ఫోన్ చేస్తారు.
కరెక్ట్‌గా చెప్పండి ముగ్గురిలో ఒకళ్ళు. ఆ!
అవును.
హ్మ్.
అవును.
ఇప్పుడు వీడున్నాడు, మేము ఇప్పుడు చెప్పినందుకు ఇమీడియట్లీ కాదురా పరిస్థితి మంచిగా లేదు, రావాలి ఉండాలి, తర్వాత పోదాం మనం, కానీ రా అంటే ఇమీడియట్లీ పెద్దని చెప్తే ఇమీడియట్లీ వచ్చేసిండు అంతే.
హ్మ్. హ్మ్.
మస్తు చిన్నప్పటి నుంచి టైగర్ లాగా ఉండే వీళ్ళు.
వాడు పోయి చిన్నప్పటి నుంచే ఇప్పుడు మాకు ఏ ఒక పది రెండు నిమిషాలలో ఇక్కడ
హ్మ్.
డ్రెస్.
రావాలంటే అక్కడ వచ్చేస్తారు, అట్లా ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఒక్కరిని ఎట్లా అంటాం మనం,
అవు.
<chuckles> ఓకే.
ఒక్కరిని అనలేము కదా. మొత్తం ఒక పెద్ద అది ముగ్గురు అంటే మాకు పెద్ద బలం. ఒకడు ఉన్నాడు పోయిండు కదా, మరి ఇంకా నాకు బలం కాదా?
హ్మ్. అవును.
అట్లా
సో, ముగ్గురు గూడా ఒకే విధంగా ఉన్నారు. అంటే
ఒక విధంగా ఉన్నారు
హ్మ్.
ఏంటంటే ఎవరికీ మనం అన్యాయం చేయకపోతే ఆ దేవుడు మనకి న్యాయం చేస్తాడంటారు.
అవును.
హండ్రెడ్ పర్సెంట్
నిజంగా.
ఇదైతే అంటే మీ అల్లా అయినా మా
అవును.
అంతే.
మా భాషలోనే ఎవరైనా అదే.
అందు
అల్లా దేవుడు అంతా ఒకటే, ఒకటే దేవుడు.
హ్మ్. హ్మ్.
హ్మ్.
మీరు దేవుడు అంటారు, మేము అల్లా అంటాం అంతే.
ఆ!
హ్మ్.
మీతో మాట్లాడితే దేవుడు అంటాం అట్లే.
సో, రాముడైనా, అల్లా అయినా ఎవరైనా ఒకటే.
అంతా ఒకటే, అంతా ఒకటే.
అంటే ఒక వ్యక్తికి మనం అన్యాయం చేయకపోతే ఆ దేవుడనేవాడు మనకు న్యాయం చేస్తారంటారు.
హ్మ్. అవును.
న్యాయం చేస్తాడు హండ్రెడ్ పర్సెంట్.
సో, అది ఇప్పుడు మనకి నిజమవుతుంది. ఎందుకంటే చిన్న చిన్న యూట్యూబ్ ఛానెల్ పెట్టుకొని ఆహ్, ఒక వంద, వెయ్యి వ్యూస్‌తోని అంటే మనం సర్వే అవ్వగలమా అనుకునే ఒక ఛానెల్ నుండి ఇప్పుడు ఒక 'బిగ్ బాస్' అనే ఒక ప్లాట్‌ఫార్మ్‌లో ఎళ్లి ఆహ్, వరంగల్ నుండి ఒక అబ్బాయి వచ్చినాడు
ఫస్ట్ టైం
హ్మ్.
అనే ఒక రికగ్నిషన్ వరకు వచ్చిందంటే గ్రేటే కదా!
అవును.
సో, అలాంటిది చాలా గ్రేట్. అండ్ అంటే <smacks lips> ఇప్పుడు ఇలాంటి 'బిగ్ బాస్'కెళ్తున్నా అనేటప్పుడు ఆహ్, కొంతమందికి భయముంటది. సో, ఒకళ్ళు ఫేమ్ అవుతారు. కొంతమందేంటంటే నెగెటివ్ అయ్యి వస్తారు. సో, చాలా బ్యాడ్ నెగెటివ్ అయ్యి కూడా వస్తారు. సో, అలాంటి భయమేమైనా ఏసిందా?
హుహు.
అట్లా భయపడేటోడే కాదు వాడు.
ఏ అట్లా లేదు.
ఇరవై మందిని మెయింటైన్ చేస్తాడు ఇక్కడ, వాడు భయపడతాడా?
హ్మ్.
అహా!
హ్మ్.
భయపడడం లేదు.
అట్లా భయపడే ముచ్చటే లేదు. వాడు ట్రై చేస్తాడు స్టార్టింగ్ నుండే, మధ్యలో ట్రై చేస్తానే ఉన్నాడు.
హ్మ్.
కానీ ఇక వాని లక్ కొద్దిగా ఇంత ముందు కొద్దిగా లక్కుల అటు ఇటు తిరుగుట్లా. మా ఏంటంటే మా మామయ్య చనిపోయిండు పాపం, ఆయన అన్ఎక్స్పెక్టెడ్గా చనిపోయిండు.
హ్మ్. హ్మ్.
మా మదరును వాళ్ళ వాళ్ళ father just fifteen months fifteen days డిఫరెన్సే కరోనాలతోటి.
ఆ! హ్మ్.
ఇక మామయ్య అంటే మాకు ఇంకా చాలా ప్రేమ. ఆయన చనిపోయినప్పుడు మా మదర్ వచ్చి ఇక్కడ చూసి, మా మదర్ కూడా ఫిఫ్టీన్ డేస్లో చనిపోయింది.
హ్మ్.
ఆ!
ఇద్దరు ఒక్కసారి జరిగిపోయే వరకు మాకు ఇంకా షాక్ అయిపోయింది. ఎందుకంటే మా మదరును వీళ్ళ ఫాదరు చాలా క్లోజ్ అన్నట్టు.
హ్మ్.
ఇక పెద్ద స్టోరీ ఉన్నది వాళ్ళది, అది చెప్తే అయిపోదు ఇప్పుడు.
హ్మ్.
ఇక అట్లాంటి మామయ్య పోయిండు కాబట్టి మాకు ఎంత టెన్షన్ ఉన్నదంటే, ఎందుకంటే ఆడపిల్లలు కానీ ఎవరైనా వచ్చినా రా వచ్చేసి ఫోన్ చేసి రా, ఇంటి దగ్గర ఉండకుండా వచ్చేయండి, ఇక్కడ ఇంటికాడ ఉండండి, అందరు రాని, అందరు కూర్చొని మాట్లాడుకోవాలి, అందరు రాలని చిన్న చిన్న పిల్లలను పెద్దలను అందరు ఫోన్ చేసి పిలిచేది.
హ్మ్.
పిలిచి అందరు రాత్రి ఇక్కడ కూర్చునేది, అందరం మాట్లాడుకునేది, అంతా చేసేది. ఏ ఫ్యామిలీ ప్రాబ్లం ఉన్నా అందరం కలిసి డిసైడ్ చేసుకునేది.
హ్మ్.
అట్లాంటి దాంట్లో పిల్లలు అందరు కలిసి మనతో అందరూ మా పిల్లలు వాళ్ళు వీళ్ళు అందరు కలిసి మాట్లాడుకుని అంతా చేసేది.
హ్మ్.
అట్లాంటి మూమెంట్లో మాకు పెద్ద దిక్కున్న క్యాండిడేట్ పోయారు, పిల్లలందరూ అప్సెట్ అయిపోయింది.
యాహ్!
అప్సెట్ అయిపోయి అట్లా అయిపోయింది.
ఆ! నబీల్ అయితే బాగా కనెక్ట్ అయ్యున్నారు.
బాగా కనెక్ట్ వీళ్ళు అందరూ కనెక్ట్ అంటే ధైర్యం ఉన్నది వాళ్ళిద్దరికి.
నాన్నగారికి బాగా
ఇంకా పెద్దోడు కొద్ది అంత ధైర్యం కాదు, కానీ రెండో నబీల్ చాలా ధైర్యవంతులు.
అవును.
ఏంటంటే బయట వాళ్ళకి ఏర్పడకుండా ఉంటారు వీళ్ళు.
హ్మ్.
అంటే ఏడుస్తానన్నప్పుడు కూడా వీడు ఇక్కడ మాట్లాడితే కానీ లోపల పోయి ఏడుస్తారు, ఇక్కడ మంది ముంగట ఏడవడు.
హ్మ్.
అట్లాంటి ధైర్యం. మేమే పరిశాన్ అయినాం, ఏందిరా మేము చనిపోయినప్పుడు వచ్చి చూసారు వీడు సాయిలో అనుకున్నా వీడు పర్ఫెక్ట్గానే ఉన్నాడు, ఏం టెన్షన్ పడాల్సిన లేదు. మేము పెద్దని ధైర్యం ఇస్తాను, వాడు ఇంకా లో ప్రాబ్లంలో ఉన్నాడు.
హ్మ్.
ధైర్యం ఇచ్చే ఇక వీళ్ళతోటే మాకు అంత ధైర్యం, ఏదైనా మేము.